అన్న, ఈరోజు మీరు చేసిన బంద్లో అటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా మీకు మద్దతు ఇచ్చింది. అసలు మీరు పా ఏ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నారు? మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటే అంటే మూడు పార్టీలు, మూడు ప్రధాన పార్టీలు మీకు మద్దతు ఇచ్చాయి. అసలు ఎవరి మీద మీ డిమాండ్?
ఇప్పుడు ఇవాళ జరిగినటువంటి బంద్ సంపూర్ణంగా ఇది ప్రజల ప్రజల పక్షం, అంటే ఒక కాజ్ మీద జరిగినటువంటి బంద్. ఇవాళ బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఉన్నారు అనేది ప్రభుత్వాల ప్రభుత్వం యొక్క ప్రభుత్వం ఇచ్చిన లెక్క. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేము అమలు చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్నా కూడా మేము అడ్జస్ట్ అవుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ వాళ్ళకు జనాభా ప్రాతిపదికన వాళ్ళకు రిజర్వేషన్స్ ఉన్నాయి. ఓసీలకు కూడా పది శాతం లేకపోయినప్పటికీ వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ ఉన్నాయి. మరి మాకు యాభై ఆరు శాతం ఉన్నామని చెప్పి లెక్కలు తీసినా కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకుంటా అంటే మాకు అడ్డుపడడం అనేది ఎంత మేరకు సమంజసం? అది కాకుండా ఈ అంశాన్ని రాజధాంతం చేసి ప్రభుత్వము తను చేయాల్సినటువంటి ఎక్సర్సైజ్ చేసి అదేంటంటే దానికి సంబంధించి కులగణన చేసి డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి అది అసెంబ్లీ లోపల బిల్లులు చేసి గవర్నర్ ఆమోదానికి అదేవిధంగా రాష్ట్రపతి ఆమోదానికి పంపినప్పటికీ హైకోర్టులో మాత్రం ఏంటంటే ఒక రిట్ పిటిషన్ ద్వారా ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేటటువంటి రెండు జీవోలను కూడా సవాలు చేస్తూ మాధవరెడ్డి గారు ఒక కేసు వేసారు. మరి మాధవరెడ్డి గారు కేసు వేసినప్పుడు ఆ రోజు చెప్పినాం, ప్రభుత్వం ఏమంటుందంటే మీరు కేసును విత్డ్రాల్ చేసుకోండి, ఎవరు కేసు వేయకండి అని చెప్పేసి అంటుంది. కానీ వాస్తవానికి ఏంటంటే రాజ్యాంగపరంగా ప్రజాస్వామికంగా ఎవరైనా కూడా వాళ్ళకు ఉన్నటువంటి కేసు, వాళ్ళకు ఉన్నటువంటి అభియోగాన్ని లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి విచారాన్ని వాళ్ళు కేసు వేసుకోవడానికి అవకాశం, ప్రాథమిక హక్కు రిట్ పిటిషన్ అనేది. అయితే ఈ ఈ తరుణం లోపల ఏదైతే మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందని చెప్పేసి అని షెడ్యూల్ వెలువడడం, అదే రకంగా నోటిఫికేషన్ రావడం, మేము నామినేషన్ కూడా మొదలుపెట్టిన తర్వాత ఒకరోజు నామినేషన్ అనేది అయిపోయిన తర్వాత కోర్టు స్టే ఇవ్వడం. ఇప్పుడు కోర్టు స్టే ఇవ్వడం అంటే అర్థమైంది, మాకు వచ్చేటటువంటి నలభై రెండు శాతం అడ్డుకున్నట్టే కదా. కోర్టు స్టే ఇవ్వడం వల్ల స్పెషల్ లీవ్ పిటిషన్ అనేది తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో వేసింది, దాన్ని కూడా డిస్మిస్ చేసిండ్రు. అంటే అర్థమైనది బాల్ ఎక్కడుంది, హైకోర్టు కోర్టులో ఉంది. ఇప్పుడు హైకోర్టులో కనుక ఈ కేసు ఉన్నప్పుడు హైకోర్టు ఏమంటుంది, కేవలం ఇంతకుముందు ఉన్నటువంటి ఇందిరా సహాని జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఆ యాభై శాతం సీలింగ్ దాటద్దని చెప్పేసి అని, అదే రకంగా ఏంటంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి గవాలి అనేటటువంటి ఒక కేసు లోపల గవాలి వర్సెస్ గవర్నమెంట్ ఆఫ్ మహారాష్ట్రకు సంబంధించినటువంటి కేసులో కూడా ట్రిపుల్ టెస్టును క్లియర్ చేయాలని చెప్పి పాస్ కావాలని చెప్పేసి అని కూడా చెప్తుంది. అయితే ఇవన్నీ కూడా అసంబద్ధమైనటువంటి విషయాలు. ఇప్పుడు రాజ్యాంగం అనేది ఎట్లా ఉంటుందంటే రాజ్యాంగం అనేది ఒక స్టాండర్డ్ ప్రొసీజర్ కాదు. ఇండియన్ ఇండియాలో ఉన్న రాజ్యాంగానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఏంటంటే ప్రపంచంలో దృఢమైన దృఢమైన రాజ్యాంగం, అదృఢమైన రాజ్యాంగం అని చెప్పి రెండు రాజ్యాంగాలు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే దృఢమైన రాజ్యాంగం అంటే స్ట్రక్చర్ బలంగా ఉంటుంది, అమెండ్మెంట్స్ అనేది చేసుకోవచ్చు. సో మన రాజ్యాంగం కూడా ఏంటంటే అమెండ్మెంట్స్ చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి రాజ్యాంగం. ఈ అమెండ్మెంట్స్ చేసుకునేటటువంటి తరుణం లోపల మారిన జనాభా రీత్యా పంతొమ్మిది వందల తొంభై రెండులో బీసీల జనాభా మొత్తం దేశ జనాభా డెబ్బై కోట్లు, ఇలా నూట నలభై కోట్లు జనాభా మారింది. మారినప్పుడు కాల కాలమాన పరిస్థితులు కూడా మారుతాయి కదా, దాని తగ్గట్టు కూడా మనం మార్పులు చేసుకోవచ్చు కదా, మన రాజ్యాంగం అదే సూచిస్తుంది కదా. మరి ఆ విధంగా మారిన జనాభా జనాభా యాభై ఆరు శాతం ఉన్నదని చెప్పి స్పష్టంగా ప్రభుత్వం నివేదిక ద్వారా తెలియజేసి అది మన డెడికేటెడ్ కమిషన్ ద్వారా కోర్టుకు సమర్పించినప్పటికీ మేము మా రిజర్వేషన్ అందుకోవడానికి ఇబ్బంది అవుతుంది. కారణం ఎక్కడుంది? కారణం ఎక్కడుందంటే కారణం కోర్టులో ఉంది. కోర్టు దానికి అడ్డుకట్ట వేస్తుంది. కోర్టు ఆ విషయానికి అడ్డుపడడానికి కారణం ఏంటంటే గతంలో ఉన్నటువంటి తీర్పులు కారణమవుతున్నాయి. వీటన్నిటిని అధిగమించాలంటే పబ్లిక్ నుంచి వచ్చేటటువంటి ఒక ఆవేదన, పబ్లిక్ నుంచి వచ్చేటటువంటి ఒక పోరాటము, పబ్లిక్ నుంచి వచ్చేటటువంటి ఒక ఆక్రోశం, ఆవేదనను కూడా కోర్టులు ఏంటంటే మానవతా దృక్పథంతో అర్థం చేసుకునే అవకాశం ఉన్నది. తద్వారా కూడా తీర్పులను సడలించే అవకాశం ఉంటుంది. ఇవాళ జరిగినటువంటి బంద్ కూడా అన్ని పార్టీలు మద్దతు ఇవ్వడానికి కారణం ఏంటంటే ప్రజల యొక్క ఆకాంక్షలను గౌరవిస్తూ ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి సంఘము, ప్రతి ఒక్క ఉద్యోగులు కావచ్చు, విద్యార్థులు, ప్రతి ఒక్కరు కూడా మద్దతు ప్రకటించారు. తద్వారా ఏంటంటే ప్రజల యొక్క ఆకాంక్షకు వాళ్ళు వాళ్ళు మద్దతు ఇచ్చిండ్రు. ఆ ఆకాంక్షను నెరవేర్చుకోవడం కోసం ఏంటంటే కోర్టులకు కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఉంటాయి. తద్వారా ఏంటంటే కోర్టు కూడా కొత్త తీర్పులు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. ఇక్కడ డేటా ఉంది, ఇక్కడ అడిక్వేట్ పాపులేషన్ ఉంది, ఇక్కడ ఏంటంటే కులగణన జరిగింది. ఇన్ని ఇన్ని విషయాలు అనుకూలంగా ఉన్నప్పుడు సానుకూలంగా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఈ విధంగా ప్రయాణం చేశారు. రెండోది ఏంటంటే ఇది హైకోర్టులో తీసుకోవాల్సిన నిర్ణయం ఒకటైతే, రెండోది ఏంటంటే ప్రధానమంత్రి గారు ఒక బిల్లును పార్లమెంట్లో కనుక ప్రవేశపెట్టి అంటే రాజ్యాంగ సవరణ కనుక చేసేది ఉంటే తద్వారా కూడా ఏంటంటే ఈ యొక్క అంశాన్ని మనం రాజ్యాంగ సవరణ ద్వారా ఇది తొమ్మిదో షెడ్యూల్లో చేసుకునే అవకాశం కూడా ఉన్నది. అంటే కొంచెం సేఫ్టీ దొరుకుతుంది, నలభై రెండు శాతానికి రక్షణ దొరుకుతుంది. సో ఇటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అన్నిటికీ కూడా అంటే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ప్రజల యొక్క ఆకాంక్షలను ఆవేదన అర్థం చేసుకోవడానికైనా, లేకపోతే కేంద్రంలో అధికారంలో బీజేపీ ఈ యొక్క సమస్యను సమస్య తీవ్రతను అర్థం చేసుకోవడానికైనా, రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్గా పనిచేయడానికైనా కూడా ప్రజల నుంచి వెళ్ళి ఒక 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 రకమైనటువంటి ఆవేదన, ఒక రకమైనటువంటి ఆకాంక్ష పెల్లుబికినప్పుడు తప్పకుండా ప్రభుత్వాలు తమ తమ యొక్క వైఖరిని మార్చుకునే అవకాశం ఉంటుంది. అందుకని ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వము ప్రభుత్వాల కళ్ళు తెరిపించేటట్టు, న్యాయస్థానాల కళ్ళు తెరిపించేటటువంటి విధంగా కూడా ప్రజలే మమేకమై ఇవాళ ఒక బలమైనటువంటి బంద్ను విజయవంతంగా నిర్వహించారు.
అంటే మీరు అంటే గతంలో దాదాపు మందకృష్ణ మాదిగ ముప్పై ఏళ్ళ పాటు ఎంఆర్పిఎస్ ఉద్యమం పేరిట అంటే ఎస్సీలో ఉన్నటువంటి ఏబిసిడి వర్గీకరణ జరగాలని చెప్పేసి ముప్పై ఏళ్ళుగా వర్గీకరణ ఉద్యమం చేసిండు. అది మీరు కూడా చూసారు. అంటే దాని తరహాలో బీసీ రిజర్వేషన్లు ఈ ఉద్యమం అట్లే కొనసాగుతుందని భావించవచ్చా?
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఉద్యమాలు దేనికోసం జరుగుతాయంటే ఒక బలమైనటువంటి ఆకాంక్ష కోసం, ఒక మార్పు కోసం జరుగుతాయి. మందకృష్ణ మాదిగ గారు ఏంటంటే ఎస్సీలలో ఉన్నటువంటి అన్ని జాతులు కూడా సమానంగా రిజర్వేషన్ అందుకోవట్లేదని చెప్పేసి వర్గీకరణ పోరాటం చేశాను. అది చివరికి ఏమైందంటే అది న్యాయస్థానాలు కూడా వాటిని రివ్యూ చేసి దానికి ఉన్నటువంటి ప్రాతిపదికలను పరిశీలించి నిర్ణయాన్ని అనుకూలంగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న ఈ పోరాటం కూడా బీసీలకు కూడా ఏ రకంగా అయితే ఎస్సీలలో అన్ని వర్గాలకు సమాన ప్రాతిపదిక లేదని చెప్పేసి వాళ్ళు అభియోగం చేసినారు, ఇవాళ రిజర్వేషన్లలో బీసీలకు కూడా సమాన ప్రాతిపదిక లేదు. దాని గురించే మేము చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఇది పెద్ద ఉద్యమం అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది కేవలము ఒక రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల కోసమే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీల కోసం కూడా ఈ ఉద్యమం ఉపయోగపడుతుంది. రేపు బీసీ దేశంలో బీసీల తలరాతలు మార్చడానికి అవసరమైనటువంటి ఉద్యమం అనేది తెలంగాణ నుండే ఆవిర్భావం అయిందని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పొచ్చు.
ఏందన్న భవిష్యత్ కార్యాచరణ ఏంది?
భవిష్యత్ కార్యాచరణ తప్పకుండా ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయించుకోవడానికి ఆ న్యాయస్థానాలతో చేసేటటువంటి పోరాటంతో పాటు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కలిసికట్టుగా పనిచేసి ఆ యొక్క ఆకాంక్షను నెరవేర్చేటటువంటి విధంగా వాళ్ళు ఒక అవసరమైనటువంటి పార్లమెంట్లో బిల్లును పెట్టడం కానీ టెక్నికల్గా ఏదైతే అవసరమో అది చేసేటటువంటి విధంగా ఒత్తిడి పెంచుతాం. తప్పకుండా అఖిలపక్షాన్ని ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం కూడా అఖిలపక్షాన్ని ప్రధానమంత్రి గారి దగ్గర తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా ఈ సమస్యకు పరిష్కారం చూపించాల్సిన బాధ్యత మాత్రం ముమ్మాటికి ప్రభుత్వాందే.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అమలును కోర్టు స్టే ఇచ్చినందుకు ఆరు వారాల పాటు ఏవై ఏదైతే మన రెడ్డి సోదరులు పిటిషన్ వేశారో, ఈ ఈరోజు జరిగిన బీసీ బంద్ బీసీ బంద్ మళ్ళీ చెప్తున్నాము, ఎందుకంటే బీసీలు ఏంటో మీకు అందరికీ అర్థమై ఉంటుంది. మేము ఎంత యూనిటీగా ఉన్నామనేది, మేము ఎంత ఎంత పద్ధతిగా, ఎంత మర్యాదగా, ఎంత ఓపికగా, ఎంత సహనంతో అన్ని పార్టీలను ఒప్పించి మూల మారుమూల గ్రామం నుంచి పార్లమెంట్ వరకు అందరినీ ఒప్పించి ఈరోజు మద్దతు ఇంత కూడా డిస్టర్బెన్స్ లేకుండా మేము నిర్వహించినప్పుడు మా యొక్క బీసీల యొక్క ఐక్యత, బీసీల యొక్క అవసరం, బీసీల యొక్క ప్రజాస్వామ్య దేశంలో మా హక్కుకై మేము ఎంత నిబద్ధతతో నిజాయితీతో ఉన్న విషయం మీకు అందరికీ ఇప్పటికీ అర్థమై ఉంటుంది. బ్రదర్స్, మేమేం అడుగుతలేము, మేము మాకు న్యాయపరంగా రావాల్సిన మా మా అసలు మేము యాభై మూడు శాతం అని మీరు యాభై ఆరు శాతం అని మీరే అన్నారు. హైకోర్టు హైకోర్టు ఏదైతే ఖచ్చితంగా కులగణన జరగాలి, లెక్కింపు ఉంటేనే బీసీలకు న్యాయం జరుగుతుందని హైకోర్టుకు ఒత్తిడి తెచ్చిందే మా బీసీ సంఘాలు. ఒత్తిడి తేవడం వల్ల హైకోర్టు చేసినటువంటి ఆర్డర్స్కు మీరు ఎక్కడ ఏం చేయలేక మాకు ఒక లెక్క కట్టిరు. లెక్క కట్టి యాభై ఆరు శాతం అని చెప్పిరు. యాభై ఆరు శాతం అని చెప్పి అందులో నలభై మూడు నలభై రెండు శాతమే ఇస్తామని చెప్పిరు. దానికి కూడా దానికి కూడా మీరు ఓర్చుకోకుండా మీతో పాటు ఇప్పుడు ఒక అమ్మకు ముగ్గురు పిల్లలు పుట్టినట్టు మనమందరం మీ ఒక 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 కడుపున పుట్టిన వాళ్ళమే కదా, ఈ తెలంగాణ బిడ్డలమే కదా. మీరు తింటారెట్లా, మేము తినొద్దెట్లా? ఎన్ని సంవత్సరాలు మేము సగం కడుపులతో ఉండాలి? ఎన్ని సంవత్సరాలు మా అవసరాలు తిరగకుండా ఉండాలి? అర్థమవుతుందా? ఇప్పుడు పాలల లెక్క మీరు పొగబెడితే ఒక పాలోడుగా మేము ఎంత కట్టుదిట్టంగా ఎంత సవాలుకు సిద్ధం ఉన్నామో, ఆర్థికంగా ఉండకపోవచ్చు, మాకు ఎటువంటి ఛానల్స్ లేక లేకపోవచ్చు, కార్పొరేట్ సంస్థలు లేకపోవచ్చు, పెద్ద పెద్ద రాజకీయ పార్టీలు లేకపోవచ్చు, ఏ రకంగా మేము లేకపోయినా మాలో ఐక్యత ఉంది, మాకు ఆత్మగౌరవం ఉంది, మాలో సహనం ఉంది, ధైర్యం ఉంది. మేమంతా కూడా మీలాగా తెలంగాణ బిడ్డలమే, మేమేందో మేము చూపిస్తాం. ఇప్పటికైనా కూడా ఇప్పటికైనా కూడా మరొక్కసారి మా జూలు పట్టుకొని లాగొద్దని చెప్తున్నాము.
మాకు మాకు రావాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్కి ఏవైతే కోర్టులో మీరు స్టే ఇచ్చి ఇవన్నీ చేశారో అవన్నీ చర్యలు మానుకోండి. పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వచ్చినాయి, ఐదు శాతం ప్రజలు లేరు. బ్యాక్వర్డ్లో రెండు శాతం ఉన్న వాళ్ళకు పది శాతం వచ్చినా మేము హ్యాపీగా స్వీకరించినాం. ఏ నాడు ఏ నా బీసీ వాళ్ళు మిమ్మల్ని క్వశ్చన్ చేయలేదు. యూనివర్సిటీలలో చదువుకొని పీజీలో వచ్చి ఉద్యోగాలు రాకపోయినా కూడా మేము హ్యాపీగా స్వీకరించినాం. ఎందుకంటే నాతోటి అన్నదమ్ములకే వచ్చింది కదా, వాళ్ళు ఇన్ని రోజుల నుంచి రెడ్డి రెడ్డి అని వాళ్ళకు అగ్రవర్ణాలన్నీ ఉద్యోగాలు రాకపోయి ఉన్నారు కదా, పోనీలేండి వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా మేము స్వీకరించినాం. మీరు కూడా అదేవిధంగా చెప్తున్న అందరినీ అనట్లేదు, ఎవరైతే మాకు అడ్డుపడి కాళ్ళకు పుల్లలు పెట్టి ఇట్లాంటి ముందు పోకుండా చేస్తున్నారో, మీ యొక్క లబ్ధి కోసం, కొంతమంది లబ్ధి కోసము సమాజాన్ని ఈ విధంగా డిస్టర్బ్ చేస్తున్నారో, ముందు పోకుండా చేస్తున్నారో, ఇదంతా కూడా ఇదంతా కూడా విలువలు దిగజారే చర్యలు. ఇలాంటివి మానుకోండి. ఇంత వెల్ ఎడ్యుకేటెడ్ రెండు వేల ఇరవై ఐదులో ఉన్న మనము అనాగరికంగా ఇంకా ప్రవర్తించవద్దని నా యొక్క మనవి.
హైకోర్టు స్టే ఇవ్వడం వల్ల ఫార్టీ టూ పర్సెంట్ అమలుకై రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునిచ్చిన బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపుకు ఈరోజు మేము మొదటగా ఉదయం నాలుగు గంటలకే బషీర్బా మన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ నుంచి తెలియజేయనిది ఏమనగా, కుషాయిగూడ బస్ డిపో, అదేవిధంగా బర్కత్పుర బస్ డిపో దగ్గర మేము మొదటగా బంద్ను విజయవంతంగా, అంటే తెలంగాణ భాషలో చెప్పాలంటే ఒక్క బస్సు పయ్య కూడా కలవకుండా, ఒక్క బ సిటీలో ఉన్నటువంటి ఒక్క మడిగ తెరవకుండా ఈరోజు బంద్ విజయవంతమని చెప్తున్నాము. ముఖ్యంగా ఫార్టీ టూ పర్సెంటేజ్ కోసం స్టే ఇచ్చినటువంటి ఒక ఒక అగ్రవర్ణ కులానికి చెందిన వారికి మేము హెచ్చరిస్తున్నాము. ముందు ముందు మీరు మా బీసీల నోటికాడి ముద్దను మీరు ఎట్లాగైతే లాక్కున్నారో ముందు ముందు మాకు కూడా అవకాశాలు వస్తాయి. రెడ్డి సామాజిక వర్గాన్ని ముఖ్యంగా హెచ్చరిస్తున్నాము. మెయిన్గా మీరే కాబట్టి ఒక గోపాల్ రెడ్డి, ఒక మాధవ్ రెడ్డి హైకోర్టులో, సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు కాబట్టి వాళ్ళని హెచ్చరిస్తున్నాము. మా నోటికాడి బుక్క కనుక గుంజుకుంటే మాత్రం ముందు ముందు మీకు తప్పనిసరి కూడా మా మా నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఉంటుందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు బంద్ అనేటువంటి సంపూర్ణంగా విజయవంతమైంది. తెలంగాణలో ఉన్నటువంటి ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు, ఇక్కడ నుండి కొత్తగూడెం నుంచి ఇటు నారాయణపేట వరకు కూడా తెలంగాణ నలుమూలలో కూడా బంద్ విజయవంతమైందని ముఖ్యంగా కోరుకుంటున్నాము. జేఏసీ చైర్మన్ గారు ఆర్ కృష్ణయ్య గారు, కో చైర్మన్ అండ్ అదేవిధంగా బీసీ రాజ్యాధికార సమితి దాసు సురేష్ అన్న గారి పిలుపు మేరకు మేము ఈరోజు బర్కత్పుర బస్ డిపో, అదేవిధంగా హ్యాబిట్స్ నారాయణ నారాయణగూడ, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా మా బీసీ రాజ్యాధికార సమితి కార్యకర్తలు కానీ నాయకులు కానీ మొత్తం కూడా బంద్లో ఇన్వాల్వ్ అయ్యి సంపూర్ణమైనటువంటి బంద్ను చేసినందుకు వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుసుకుంటూ, జేఏసీ ఏదైతే ముందు ముందు కార్యాచరణ ఇస్తుందో ఆ కార్యాచరణ ప్రకారం మేము ముందుకెళ్తామని, నైన్త్ షెడ్యూల్లో చేర్చేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని ఆపమని, నిష్క్రమించేదే లేదని పోరాడతామని తెలియజేసుకుంటూ గండి వీరేందర్ గౌడ్, బీసీ జేఏసీ.